ఆడుదాం ఆంధ్ర ఆట అంటూ గొప్పగా ఏపీ ప్రభుత్వం పంపిణీ చేసిన బ్యాట్లను క్రీడాకారులు పక్కన పెట్టేశారు. కేవలం చూపుడుకే తప్ప ఊపడానికి పనికి రావడం లేదని తేల్చేశారు. క్రికెట్ ఆడేటప్పుడు విరిగిపోతున్నాయని క్రీడాకారులు చెబుతున్నారు. దీంతో సొంత బ్యాట్లను తెచ్చుకొని ఆడుదాం ఆంధ్ర ఆట పోటీల్లో పాల్గొంటున్నారు. అనంతసాగరంలో క్రీడాకారులు జగనన్న బ్యాట్లను ఎలా పక్కన పెట్టేశారో చూడండి.
లవ్ బ్యాటింగ్ సంజయ్ గారు. ఫైనల్ విన్నింగ్ షాట్ చందు. అనంతసాగరం జాలీ బాయ్స్ గెలుపొందారు. సచివాలయం మ్యాచ్ డ్రాగా. వైట్ బాల్. ఆడియన్స్ ఇక్కడ నుంచి ఏం చెప్పవాలి? సంజయ్ గారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
లవ్ బ్యాటింగ్ సంజయ్ గారు. ఫైనల్ విన్నింగ్ షాట్ చందు. అనంతసాగరం జాలీ బాయ్స్ గెలుపొందారు. సచివాలయం మ్యాచ్ డ్రాగా. వైట్ బాల్. ఆడియన్స్ ఇక్కడ నుంచి ఏం చెప్పవాలి? సంజయ్ గారు.